వనదేవతలు అనగానే నమ్మకానికి విశ్వాసానికి ప్రతిరూపం. ప్రతి రెండేళ్లకోసారి జరిగే మేడారం జాతరకు దేశ నలుమూలల 4 రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. అయితే మేడారం ఆ జాతరకు తరలి రావడానికి అనేక రోడ్ల మార్గం ఉన్నప్పటికీ, ఆ కార్లు, బస్సులు, అనేక మార్గాలు, అనేక వాహనాలు ఉన్నప్పటికీ ఇప్పటికీ కొన్ని సంవత్సరాల నుండి ఎడ్ల బండ పైన మా మేడారానికి తరలి వస్తున్నారు భక్తులు. ఆ మేడారంలోకి అంటే కార్లు, వాహనాలు ఎన్ని ఉన్నప్పటికీ ఆ ఎడ్ల బండ్ల పైన తరలి రావడం కొంతమంది భక్తుల విశ్వాసం, నమ్మకం కూడా. ఇప్పటికీ ఎన్ని వాహనాలు ఉన్నా 2-3 రోజుల నుండి వారి వారి గ్రామాల నుండి ఆ ఎడ్లను, బండ్లను మంచి అందంగా ముస్తాబు చేసుకొని ఆ ఇక మేడారానికి తరలి రావడానికి సిద్ధంగా వచ్చారు. అయితే కొంతమంది ఇప్పుడే మేడారానికి చేరుకున్నారు. ఎక్కడి నుండి వచ్చారు, ఎలా ఎన్ని రోజుల నుండి వస్తారు అని ఇక్కడ కొంతమంది ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుండి వస్తారు, ఎన్ని రోజుల నుండి వస్తారు బండ్ల మీద? ఎప్పటి నుండి వస్తున్నారు బండ్ల మీద?
30 సంవత్సరాలు అవుతుంది మీరు రాబట్టి.
ఎట్లా వస్తుండ్రు?
ఎడ్ల బండి పోయింది.
మరి అంటే కార్లు అన్ని ఉన్నాయి కదా, ఎందుకు వస్తారు బండ్ల మీద?
ఎడ్ల కారు బండి అంటే వెనకటి సారి బండి పోయింది వస్తా. ఇప్పుడు బండి.
బండి మీద ఎట్లా మంచి అనిపిస్తాయా? కార్లల్లో, ఆటోలల్లో వస్తే మంచి అనిపిస్తాయా?
ఈ బండి అయితేనే మాకు అనిపిస్తుంది, బండి అయితేనే మంచిది అనిపిస్తుంది.
ఎప్పుడు బయలుదేరారు మీరు?
ఏమో సాయంత్రం.
ఎప్పుడు వచ్చిండ్రు ఇక్కడికి మేడారానికి?
ఇక్కడికి 3 అవుతుందా? మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం.
ఎలా మీకు ఎట్లా నమ్మకం అమ్మవారు అంటే?
ఎడ్లే నమ్మకం మాకు.
మరో భక్తుడు ఉన్నారు, ఎడ్ల బండపై తరలి వచ్చిన మరో భక్తుడు సైతం ఉన్నారు. ఎప్పుడు వచ్చారు ఏంది అనే అడిగే ప్రయత్నం చేద్దాము. అమ్మా, ఎప్పటి నుండి వస్తున్నావు, ఎన్ని సంవత్సరాల నుండి వస్తారు చెప్పండి అమ్మా.
30.
మేము అయితే 5-6 సంవత్సరాల నుండి వస్తాను ఎడ్ల బండి కట్టుకొని. మాకైతే ఇక నమ్మకం అనేది కుదిరింది, అందుకనే వస్తాను. ఇక దేవుని మీద భక్తి కొద్ది కూడా కొంతమంది వస్తారు. మేము కూడా ఈ సంవత్సరం ఎడ్ల బండి కట్టుకొని వచ్చినాం.
అంటే ఎలా అనిపిస్తుంది అమ్మా ఎడ్ల బండ్ల మీద వస్తే?
మంచిగా ఎంజాయ్ లెక్కనే అనిపిస్తుంది.
కుటుంబంతో వస్తారా?
మేము కుటుంబంతో వస్తాం.
ఎన్ని రోజులు ఉంటారు?
ఇక మేము పోయేటానికి 4 రోజులు అవుతుంది.
4.
4 రోజులు అవుతుంది.
ఇక్కడే ఉంటారు? ఇక్కడే
ఇక్కడనే ఉంటాం. ఇక మంచిగా అందరితోటి ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు.
ఎప్పుడు మొక్కులు తీర్చుకుంటారు?
ఎల్లుండి
అంటే ఎప్పుడు ఇద్దరు అమ్మవారు?
అయ్యా ఆమె తల్లి వచ్చినాక పిల్ల వచ్చినాక అన్నట్టుగా తీర్చుకుంటారు. తెల్లారి బయలుదేరుతారు.
ఎప్పుడు మళ్ళా?
శుక్రవారం రోజు బయలుదేరి.
శుక్రవారం బయలుదేరుతారు. ఇది భక్తుల అభిప్రాయం. మరికొంతమంది భక్తులు ఉన్నారు. ఎప్పుడు వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని రోజులు ఈ ఎడ్లను ముస్తాబు చేసుకుంటారు, బండ్లను తయారు చేసుకుంటారు అందంగా అనే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మరో ఎడ్ల బండి పైన వచ్చిన మరో భక్తుడు ఉన్నాడు. లేదు సార్, ఎప్పుడు వచ్చారు మీరు?
ఇంత పరిచయం.
ఎట్లా ఎన్ని రోజుల ముందు నుండి ఎడ్లను బండ్లను తయారు చేస్తారు?
వారం రోజుల నుంచి.
ఏమేం చేస్తారు ఎడ్లకు?
ఎట్లా గజ్జలు కట్టుడు, కర్రేసుడు, బండి పడతలు కట్టుడు, వాటిని సదురుడు కట్టుడు అన్నీ.
ఎన్ని గంటల బయలుదేరిండ్రు?
మేము 2 గంటల బయలుదేరినాము.
ఎప్పుడు?
నైట్.
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది బండ్ల మీద?
అనుకుంటే మేడం 60 47 కిలోమీటర్లు.
ఎలా అనిపిస్తుంది బండ్ల మీద వస్తే?
మంచి ఎంజాయ్ అనిపిస్తుంది, కానీ కష్టం ఉంటుంది కొద్దిగా.
అందరు కుటుంబం అంతా వస్తారా?
మేము అందరం వస్తాం.
మళ్ళీ ఎప్పుడు పోతారు?
ఎల్లుండి.
ఎప్పుడు మొక్కులు తీర్చుకుంటారు?
బుధవారం బెస్తా 2 రోజులు.
ఇక్కడే ఉంటారు?
ఇక్కడనే ఉంటాం.
ఓకే. ఇది భక్తుల యొక్క అభిప్రాయము. ఎన్ని వాహనాలున్నా, ఎన్ని రోడ్ మార్గాలున్నా మేము ఎడ్ల బండి పైననే మేడారం జాతరకు వస్తే ఆనందంగా ఉంటుందని భక్తులు తెలియజేస్తున్నారు. రాజ్ కుమార్, ABP Desam, Medaram.